అది ఇది చల్ల జ్యూసు. చల్ల జ్యూస్. వన్స్ మోర్ నిమ్కొద్దా నిమ్కొద్దా మేడం కనిపించు.
హాయ్ అండి. రేపు మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి అనమాట. ఆహ్, పెళ్ళనమాట. మా అన్నయ్య వాళ్ళ అబ్బాయిది. ఆహ్, కురసమోళ్ళనమాట. మేము కురసమోళ్ళే, వాళ్ళు కురసమోళ్ళే. మా అన్నయ్య వాళ్ళంటే మా పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి అబ్బాయిది. పెళ్ళనమాట. అంటే నాకు నేను అబ్బాయిగుండుంటే నాకు కొడుకు అవుదును. నేను ఇలా ఉన్నాను కాబట్టి అల్లుడనమాట. నేను అల్లుడు అనను, కొడుకు అనను, తమ్ముడు అని పిలుస్తాను. సో, ఇవాళైతే నేను పెళ్లి కొడుకుని చేస్తున్నానండి. ఓకేనండి. ఆహ్, ముగ్గులు అయన్నీ ఏసేసాను, చూపిస్తాను. సరేనండి. ప్రధానానికెళ్లారు. పెళ్లి కూతురు దగ్గరికి వస్తున్నారు. ఆ జనమంతొచ్చాక నేను పెళ్లి కొడుకుని చేస్తాననమాట. కురసమూల వివాహ ఆహ్వానం అండి. ఓకేనండి. ఆ! యాహ్! ఇదిగోండి ముగ్గు. చూడండి ఎలా ఉందండి? బావుందండి ముగ్గు. ఇది బయట ముగ్గనమాట. ఇవి పొద్దున్నేసానండి. పొద్దున్నేసాను. కొంచెము ఆహ్, ఎండిపోయినాయండి ముగ్గులు. పొద్దున్న కల్లాపేసాను కదండీ! ఈ పెళ్లి కొడుకుని మాత్రం సాయంత్రం పూట చేస్తున్నాను. ఇదిగోండి పెళ్లి ముగ్గు నేనే వేశాను. చూసారు కదండీ! ఎలా ఉందండి? బావుందండి. ఏదో నాకొచ్చినంతలో వేశాను. ఇదిగోండి పెళ్లి పీట. పెళ్లి కొడుకుని చేసే పీట. పెళ్లి పెళ్లి కొడుకుని దీని మీద కూర్చోబెడతాను. ఓకేనండి. అలాగే ఇదిగోండి బిందెలు. పూల బిందెలు. ఇత్తడి బిందెల్లో పూలేసి తయారు చేశానండి. ఇలా చేశాను. ఇత్తడి చెంబులు, ఇత్తడి బిందెలు. ఓకేనండి. ఏర్పాట్లన్నీ చేశాను. ముత్తైదువులు రావాలండి. వాళ్ళొచ్చాక హంగులు ఆర్భాటాలన్నీ చూద్దురు. ఓకేనండి.
అన్ని మంద రెడీగా ఇగ్గో ఇగ్గే ఆల్రెడీ అన్ని మంద. వరటి ఒకటి ఒకటి
డ్యాన్స్ వాటాలు ముందు సుక్కారు పర్విల్లే బోరేమో.
ముత్తైదువులందరూ వచ్చేసారండి చూడండి.
లిమ్కా లిమ్కా
ఇదిగోండి మా సూర్యరావు అన్నయ్య అండి, పెద్దండి మా ఊరికి
పెళ్లి కూతురు చేయడానికి వచ్చాడు,
పెళ్లి కొడుకుని చేయడానికి.
చేస్తున్నాడు,
నిన్న మిస్ అయిపోయానండి అసలు. మా అన్నయ్య పెళ్లి కొడుకుని చేసి తీయాలి.
మామూలు లేదు.
నేను కూడా చాలా ఫీల్ అయ్యానండి మా అన్నయ్య తీయలేకపోయానని. మా అన్నయ్య వాళ్ళ కొడుకున్నాడండి, ఆ పెళ్ళికి మాత్రం మూడు నాలుగు రోజులు తీస్తానండి వీడియో. మా ఇంకో అన్నయ్య అండి, మా వదినాళ్ళండి, మా పెద్ద వదిన, మా చిన్న వదిన, మా అక్కలు అందరండి, వదినలు అక్కలు చాలామంది వచ్చేసారండి అందరూ. అంద చూపించాను అందరినీ. ఇదిగోండి ఇప్పుడు పెళ్లి కొడుకుని తీసుకురావడానికి వెళ్తున్నామండి. మేమందరం వెళ్తున్నాం అనమాట. ఇంటికెళ్ళి తీసుకురావాలన్నమాట. ఓకేనండి. ఇదిగోండి పెళ్లి కొడుకు ఇంటికి వచ్చాము. పెళ్లి పందిరి చూడండి బాగుందండి. తీసుకెళ్తాం ఇప్పుడు. ఇదిగో చూసారా ఇక్కడ ఉన్న వాళ్ళ అందరం అందరం ఇక్కడికి వచ్చేస్తాం మా ఇంటి దగ్గర నుంచి పెళ్లి కొడుకుని తీసుకెళ్ళడానికి.
అందరూ మన వాళ్ళు.
మరి పొద్దున్నుంచి నాకు ఇంట్లో అవన్నీ చేసేసే చూసారా నా మొహం ఎలా అయిపోయిందండి.
పళ్ళు తెచ్చేసరికి ఇవన్నీ తెచ్చేసరికి ఎంత టైం పట్టింది.
నీళ్ళగొండి చుట్టాలు, మా చుట్టాలేనండి అందరూ.
హాయ్ కెల్లటి
ఇదిగో పెళ్లి కొడుకుని తీసుకెళ్తున్నామండి.
ముసుకాకి.
శివ కిత్తనక్.
ఏ వరడి అరే అరే వరటే వరట్ గొడుగు పొరటు వాడట్. ఏ ఎత్తు ఎత్తు బారదే ఎత్తు వాట ఎత్తు ఎత్తు ఎత్తు. ఏయ్ పెళ్ళికొడుకు కావాలి మేము మనకి.
ఆ, ఆ, అంతే అంతే అంతే. ఉం? ఆ శాంత కొంచెం కుక్కడితో శీలరు ఇలా చిన్న మధ్య దూర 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 దూర. ఇక ఆగాడి ఒకసారి ఎగరాడి అంతే, ఆగాడి అంతే. ఇట్రా కొద్దిగా అటు ఇంచుకేసరి వద్దు కానీ. ఏ అరే డైరెక్ట్ ఊపాసరిల్లే. ఏయ్ నిమ్ దగ్గర మన్ను అలా అలా మందు అలా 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 అలా. ఏయ్ అలా ఖాళీ అలా ఖాళీ ఓర్తక పట్టు ఖాళీ ಇಲ್ಲ దూరం దూరం ఆసత్తిరే. ఈ ఖాళీలు కదా దూరం వాడి స్టెప్ లగ్గు వాటకి. ఏయ్ ఏయ్
అన్నా రెండు తాలపానా?
ఏయ్.
ఒక పాట పాడట. అది కలప కలపటే. దెంగ.
ఈ విధంగా మా భాషలో రేల పాటలు పాడుకుంటూ పెళ్లి కొడుకు ఇంటి నుంచి పెళ్లి కొడుకుని చేసే ఇంటి వరకు ఇలా మా సాంప్రదాయ నృత్యం చేసుకుంటూ తీసుకొస్తామండి. ఓకేనండి.
మీరు పెరిగిన పాడవాలే. అది సైలెంట్ ఆసక్తి. ఎల్లోడటి చెల్దా కిటికే ఎల్ల అది కిట్టు ఒకసారి హాయ్ కెలా. అది హాయ్ మా తమ్ముడు పెళ్ళి. అరే బుట్టాయిగా హాయ్ చెప్పురా ఒకసారి. బాటా వాడు ఉండు. ఇలా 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 ఏడ మళ్ళీ ఒకసారి అది ఉండు. ఇంజే ఇది మళ్ళీ డైలాగ్ ఎలా అది
ఇది తెల్ల దూసు.
తెల్ల జ్యూస్. Once more. ఏయ్ ఇది తెల్ల జ్యూస్ అంటే మన
ఓకేనా? ఇది పోతుందా?
హలో హలో లే వస్తున్నాను, ఫోన్ చేస్తున్నాను, చేయలే.
కొంచెం ఇటు కాలు కాలు కాపాలి అది.
ఈ గురిపేట కావాలి మనకి. ఓకే.
ఆయన ఆయన
సరిపోద్దంట్లే.
మళ్ళీ మళ్ళీ
మాయక మాయక
గంగా వన్నగ్గే వాడతాను కింద వచ్చింది బేస్ సరే. ఇది బాత్ నీయా?
ఎవరు వేస్తారు?
ఇదండి ఇలా నూనె అనమాట. పెళ్ళికొడుకు హాయ్ చెప్తున్నారు. ఐదుగురు ముత్తైదువులు.
బాయ్ బాయ్, నేను చూస్తా బాయ్.
చూసారండి ఎంతమంది వచ్చారో. అనా తీసు.
ఎంగే ఎంగే ఆకడ నలుగురు ఇక్కడ నలుగురు కైకి
చూసారండి ఎంత హుషారుగా చేస్తున్నారో పెళ్లి కొడుకుని. తోమేస్తున్నారండి పట్టుకొని. ఓ తెలుగు తెలుగులు తిరిగిన కూడా పాడటువంటి పాట
అన్న శివాలు.
నా దగ్గర వాటికి తీస్తావా తీసా.
నిమ్కొద్దా నిమ్కొద్దా మేడం కనిపించు. నిమ్కొద్దా నిమ్కొద్దా నీ పక్కన. అరే అరే బుస్సు లేకు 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 లేకు. పోయా పోయా లైటు పోయా. వరుస ఆకిటి కనుడు కృష్ణాక. అరే తప్పుకురా బుస్సు ఒకసారి ఇటు చూడు ఒకసారి నువ్వే దగ్గరికి వెళ్ళి చెయ్యి వేసినట్టు దగ్గరికి వెళ్ళి వెళ్ళు.
పెళ్లి కొడు బేలంది వాళ్ళే.
చెయ్యి ఒకసారి అక్క, తల మీ చెయ్యి అక్క, కృష్ణక్క తల మీ చెయ్యి. మేడం గారు నెత్తి పొరు ఆడతాడు వాట. ఇటు ఏయ్
ఏ డాడీ పెళ్ళి అప్పుడు ఇద్దరు మా నాటే ఇందరే వాటికి
అది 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 ఆ ఊప.
కుదురుతల పైకి ఎత్తు కావాలి.
ఐదు ఐదు ఉండదా?
ఎత్తు కనపడితే ఎవడ మొహం కనపడుతుంది తెలుస్తలే.
సరిపోతుంది.
కనపడుతుందిగా వాళ్ళ మొఖాలు.
ఏ ఈతర్లే ఈతర్లే.
బాగా కనపడుతుంది. బాగా కనపడుతుంది.
ఓకే, ఇటు ఇటు వన్స్ మోర్, ఇటు ఇటు లుక్. ఓకే, రెండోసారి
మూడోసారి.
క్లోజ్గా ఇలా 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 నిమ్మ కూడా ఇల్లుడా వాటర్ ఇల్లుడా తేమండి.
పెళ్లి కొడుకునైతే చేసేసి కొత్త బట్టలు వేసేసామండి. మళ్ళీ పాటలు పాడుకుంటూ పెళ్లి కొడుకు ఇంటికైతే తీసుకెళ్తామండి అందరం కలిసి. మళ్ళీ ఇదే విధంగా.
కాలు స్టెప్ సరిగా అర్థాలి.
సరిగా సరిలే అది.
ఏయ్ దగ్గర వాతే అలా వర మొఖం ఏడితింజే ఎల్లడాడు పోరాడు కూడా మొఖ అది అది పోరాడు కూడా మీరు పేరుకట్టారు. మళ్ళీ వరుస రోడాట్ ఇలా ఓడాట్ ఇలా ఓడాట్ అందరు.
ఇదంతా అర్థవాలి.
అందరూ అర్థాలే.
అందరూ అర్థవాలి.
మీరు పాడరు వీళ్ళు పాట.
మడి ఎంత అయింది? మడియాక పొడియాక ఓరు. పొడి అంత చిందరే బాధించింది.
చూస్తారు కదండి మా గిరిజన సాంప్రదాయ నృత్యం అండి. <clears throat> ఒకప్పుడు పెళ్ళిళ్ళు ఇలాగే చేసేవాళ్ళండి. ఆ నృత్యం వేసుకుంటూ పెళ్ళికొడుకు ఇంటి నుంచి పెళ్ళి పెళ్ళి పెళ్ళికొడుకుని ఎవరు చేస్తారో వాళ్ళ ఇంటికి తీసుకొచ్చేవాళ్ళండి ఈ విధంగా. అయితే ఫస్ట్ పెళ్ళికొడుకుని ఇంట్లో వాళ్ళే చేస్తారు, అప్పుడు బయట వాళ్ళు అనమాట. చాలామంది చేస్తారండి పెళ్ళికొడుకుని, దగ్గర దగ్గర ఒక ఇరవై పాతిక మంది చేసినట్టున్నారు. నాకైతే చీకటి అయిపోయిందండి ఇవాళ. యాక్చువల్గా ఇది పద్దెనిమిదో తారీఖు సాయంత్రం పెడదామనుకున్నాను ఈ వీడియో, కానీ లేట్ అయిపోయిందండి. పంతొమ్మిదో తారీఖునైతే అప్లోడ్ చేస్తాను. అలాగే మొన్న ఒక పెళ్లి కొడుకుని చేసే వీడియో పెట్టాను కదండి, గంగా వాళ్ళ మరిది గారిది. ఆ రోజు చాలామంది కామెంట్స్ చేశారండి, మీ గిరిజన సాంప్రదాయంలో ఎలా చేస్తారు పెళ్ళి, అది కూడా చూపించండి అని. అయితే ఒకప్పుడు చేసేవాళ్ళండి మా గిరిజన సాంప్రదాయం ప్రకారం. అది చేయాలంటే చింతం రామయ్య అని ఒక పెద్దనాన్నగారు ఉండేవాళ్ళు, ఆయన రావాలి. ఆయన లేరండి, ఆయన చనిపోయారు. ఆయన బతుకున్నప్పుడు చాలా బాగా చేసేవాళ్ళండి మా గిరిజన సాంప్రదాయం ప్రకారం. పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి నీళ్ళు పోసి అవన్నీ చేసి చేసేవాళ్ళండి. అవన్నీ నేను చూశానండి. ఆయన చనిపోయారండి, ఎప్పుడో చనిపోయారు. ఓకే అండి. ఆయన చేసిన పెళ్ళిళ్ళన్నీ ఎవ్వరు విడిపోలేదండి ఇప్పటికీ. ఎన్ని దెబ్బలాటలు ఇవన్నీ వచ్చినా సరే కలిసే ఉంటున్నారండి, కలిసే ఉన్నాయి ఆయన చేసిన పెళ్ళిళ్ళు. పెద్దనాన్న బ్రతుకుండుంటే బాగుండును, ఇంకా కొంతమంది చేయించుకుందరేమో అలా మా సంప్రదాయం ప్రకారం. ఈ తంతు అయితే ఇక్కడ వరకు అయితే పెళ్లి కొడుకుని చేసే తంతు అయితే అక్కడక్కడ మా సాంప్రదాయం ప్రకారం చేస్తున్నారు. కొంతమంది అసలే చేయట్లేదు. ఇంకా పెళ్ళి వచ్చేసి పెళ్ళి వచ్చేసి ఇంకా మామూలుగా ఇప్పుడు చేస్తున్నారు కదండి మామూలుగా, ఇంకా కామన్గానే చేసేస్తున్నారండి ఇంకంతే. మా గిరిజన సాంప్రదాయం ప్రకారం చూడాలి, మీరు చూడాలనుకుంటే మాత్రం ఆయన బతికి రావాలి మళ్ళీ. చింతం రామయ్య పెద్దనాన్నగారు బతికి రావాలండి. ఆయన బతికొస్తేనే మా సాంప్రదాయం ప్రకారం చూడగలరు. నేనైతే చూపించలేనండి. ఓకేనండి. ఈ ఇదైతే ఇదండి, ఇలా చేస్తారు పెళ్లి కొడుకుని. నేను కూడా డ్యాన్స్ అయితే ఫస్ట్ సారండి ఇది మా సాంప్రదాయం ప్రకారం వేయడం. నాకు చాలా బాగా అనిపించింది. నేనైతే ఫుల్ సాటిస్ఫై అండి.
ముత్తైదువులు అందరూ పిలిస్తే చాలా బాగొచ్చారు. చాలా బాగా డాన్స్ వేయాలి, నేను కూడా వేస్తాననేసరికి పాటలు పాడుకుంటూ మా భాషలో, మా కోయ భాషలో ఎంత బాగా వేశారంటే నాకు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వేస్తారని. అంత బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా మంచిగా చేశారండి. ఇంకా కూల్ డ్రింక్స్ ఇవి అవి అన్నీ తెచ్చానండి. మంచి మర్యాదలు అన్నీ చేశాను. పెళ్లి ముగ్గులు వేసాను. ఓకేనండి. అలాగే ఆ బట్టలు ఎలా ఉన్నాయండి? పెళ్లి కొడుకు కొన్న బట్టలు బాగున్నాయండి? నేను కొన్నవి బాగానే ఉన్నాయా? తమ్ముడని పిలుస్తానన్నమాట. అల్లుడు అనను, అలా అని అబ్బాయి, నేను అబ్బాయి ఉండుంటే కొడుకు అవుదును, కొడుకు కూడా అనను, తమ్ముడు అని పిలుస్తానన్నమాట. సోమరాజు పెళ్లి కొడుకు పేరు వచ్చి, పెళ్లి కూతురు పేరు వచ్చి చంద్రకళ అనమాట. నెక్స్ట్ వీడియోలో పెళ్ళి పెళ్ళిలో నేను ఏ చీర కట్టుకుంటానో ఎలా ఉంటానో రేపు పెళ్ళిలో చూద్దరు. అది నెక్స్ట్ వీడియో పెడతానన్నమాట. ఓకేనండి. మీకైతే ఎలా అనిపించిందండి ఈ డాన్స్ వీడియో? బాగుందండి? నాకైతే అసలు చాలా, నేను చాలా సాటిస్ఫై అయ్యానండి. చ నేను మా ఊరి వాళ్ళు మా గిరిజన నృత్యం చేయడం కూడా చాలా సంవత్సరాల తర్వాత చూస్తున్నానండి నేను కూడా. చాలా మంచిగా జరుగుతుంది మా తమ్ముడి పెళ్ళి అయితే. మా సంప్ర పెళ్ళి మామూలుగా జరిగినా సరే ఈ కట్టుబాట్లు, పెళ్ళికి ముందు వరకు కట్టుబాట్లు అన్నీ మా గిరిజన సాంప్రదాయం ప్రకారం జరుగుతున్నాయి. I'm so happy అండి. ఇదండి వీడియో. మీ పల్లెటూరు అమ్మాయినండి. ఓకేనండి.